శ్రీమాత్రే నమః. మీ సత్య నందిరాజు. ఇంతకు ముందు వీడియోలో మనం సీతమ్మ తల్లి యొక్క ఆశ్రమాన్ని మొత్తం చూసాం. అర్చకులు వెంకటేశ్వర శర్మ గారి దగ్గర నుంచి ఎన్నో తెలియని విశేషాలు తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆ సీతమ్మ యోగిని యొక్క రక్త సంబంధీకుల నుంచి మనం మరిన్ని విశేషాలు అమ్మ గురించి తెలుసుకుందాం. నా మటుకు నాకు యోగుల యొక్క తపస్సు ఎంత చిత్ర విచిత్రంగా ఉంటుందా, ప్రకృతి కూడా దానికి లోబడి ఉండాల్సిందేనా, ఇంత కఠినంగా ఉంటుందా యోగుల యొక్క తపస్సు అని చెప్పి నాకు ఎన్నో ఒళ్ళు గగురుపాటు పొడిచేటటువంటి విశేషాలు వీళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాను. మీకు ఈ వీడియో మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూలోకి వెళ్ళి అమ్మ గురించి ఎన్నో తెలియని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే, నేను మీ సత్య నందిరాజు. ఇందాక మనం సీతమ్మ తల్లి యొక్క ఆశ్రమం చూసాం. అలాగే పెనుమత్స గ్రామంలో వారి కుటుంబీకులు ఉన్నారు. అంటే వారి తర్వాత తరాల వాళ్ళు, వాళ్ళ సోదరు గారి కూతురు కానీ అలాగే సోదరీమణి కూతురు కానీ ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం సీతమ్మ తల్లి గురించి. అమ్మ నమస్తే, నా పేరు సత్య, హైదరాబాద్ నుంచి వచ్చాం. ఇంతకుముందు సీతమ్మ తల్లి గురించి మేము కొంచెం చెప్పుకొని ఉన్నాం, కానీ ప్రత్యక్షంగా ఆవిడ తపస్సు చేసుకున్న భూమిని ఒకసారి చూద్దామని, ఎందుకంటే వారి అనుమతి లేకుండా మనం ఇక్కడ రాలేం, అంతవరకు ఖచ్చితంగా చెప్పగలను. మీ నుంచి మరిన్ని విశేషాలు మీ అందరం తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. మీ పేరు ముందుగా, మీరు అమ్మవా అమ్మవారికి ఏమవుతారు?
చెల్లెలు కూతురు.
చెల్లెలు కూతురు అవుతారు. మీ పేరమ్మా?
చెల్లెలు కూతురు సుకుమాంబ.
సుకుమాంబ గారు. అమ్మ మీ పేరు?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు. మీరు ఏమవుతారు అమ్మగారికి?
తమ్ముడు కూతురు.
తమ్ముడు కూతురు.
తమ్ముడు కూతురు అవుతారు. మీరు అమ్మగారి గురించి అసలు మీకు తెలిసిన విశేషాలు చెప్పండి. మీ చిన్నప్పుడు మీరు ఏం చూశారు, అమ్మగారు మీతో ఎట్లా ఉన్నారు, అసలు ఆవిడ మార్పులు ఎట్లా వచ్చినాయి, అప్పుడు మీ వయసు ఎంత?
మా వయసు ఇప్పుడు ఎనభై ఒకటి అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మా వయసు ఎనభై ఒకటి. అప్పుడు పన్నెండు పదమూడు, ఆమె అక్కడ ఆశ్రమం దగ్గరికి వెళ్ళేటప్పుడు పన్నెండు పదమూడు ఉంటాయండి మాకు.
అంతే.
అంతే. ఆవిడ తొమ్మిదే ఉంటాయండి.
చిన్నవారు మీకంటే.
చిన్న చిన్నవాళ్ళం మేము. అక్కడికి ఇక్కడ ఉండగానే అమ్మగారికి భర్త పోవటం, ఆమె మా అమ్మగారు చెప్పిన మాటలండి ఇవి.
ఆహాహా.
మా మాకు తెలియదండి అప్పుడు. ఏ ఐదారేళ్ళు ఉంటాయి మాకు. ఆమెకి పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికి భర్త పోయాడండి. భర్త పోయిన తర్వాత పూర్ణయ్య గారని మీరు అక్కడ చూసుంటారు.
దండమూడి పూర్ణయ్య గారు.
మా తాతగారు రోజు ఆయన దగ్గరికి వెళ్ళి, సీతమ్మ మొహం కడగట్లేదు, మూడు నెలలు అయింది మొహం కడిగి, ఏం చేయాలి పూర్ణయ్య అని బాధపడేవారంటండి. అక్కడికి మా తాత
ఎవరండి? మీ తాతగారు.
బ్రహ్మయ్య గారు.
తాతగారు బ్రహ్మయ్య గారు
ఆహాహా.
ఆయన ఆయన వచ్చి ఈమెకి బోధ చేసేవారంటండి రోజు. అట్లా కాదు ఇట్లా కాదు, వాల్మీకి మహాముని ఇట్లా చేశాడు, దశరథ మహాముని ఇట్లా చేశారు, దశరథ మహారాజు ఇట్లా చేశారు, ఇవన్నీ బోధ చేసేవారంటండి దేవుళ్ళ గురించి. చేసినప్పుడు మూడు మూడు నెలలు బోధ చేస్తే ఆయన అప్పుడు మారి లేచి మొహం కడిగిందంటండి ఆవిడ. చేసి మొహం కడిగితే ఇట్ట పూజ చేయమ్మా అట్ట పూజ చేయమ్మా అని చెబితే మామూలుగా మనకు మళ్ళీ లేచి పూజ చేస్తూ ఉంటాను చేసుకునేదంటండి. కార్తీక మాసం చేసేదంట, అట రోజువారీ చేసేదంట. పూజ చేసి కాలువకి వెళ్ళి స్నానం చేసి అక్కడే కార్తీక మాసంలో ఒత్తులు వెలిగించి వదిలి వచ్చి మూడు వందల అరవై లింగాలు బ్రాహ్మణ ఇంటికి వెళ్ళి చేసి తెల్ల తెల్లారుజాము తనే వెళ్ళి లింగాలు చేసుకుని అక్కడ మూడు వందల అరవై లింగాలు బ్రాహ్మణ చేత చేయించి తెల్లారేపాటికి ఇంటికి వచ్చేసేదంటండి. మళ్ళా తాతయ్య బండి కట్టి పంపి పంపేవారంటండి. మా పెద్దమ్మ కూతుళ్ళు ఇద్దరు ఉండేవారు, జయలక్ష్మి సీతమ్మ అని. వాళ్ళని వాళ్ళని ఎక్కించే బండిలో ఒక్కటే వెళ్తాయని తను బండి వెనక వాళ్ళని నడిచి వెళ్ళి ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవారంటండి. అది కాలువకి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరిని తీసుకెళ్ళేదంటండి. బుట్ట పుచ్చుకుని వెళ్ళేవారండి వెనకమాల. వెళ్ళి కాలువలో వదిలేసే దాకా తాతయ్య ఎడంగారు కూర్చుని చూసి మళ్ళీ ఈ వెనకమాల తీసుకొచ్చేవారంటండి. వాళ్ళు ఈ ఇద్దరు పిల్లలు వెళ్ళేవారంట, తీసుకొచ్చేవారంటండి. అది అట అట్ట క్రమేణా అయిపోయిన తర్వాత నరసంపాలెం కమ్మలప్పన్న అని వచ్చాడు ఏలూరు నుంచి ఏదో పెద్ద గురువు అంటే ఆయన తీసుకొచ్చి ఆయన యోగాలు నేర్పారండి.
ఏలూరు నుంచి.
యోగాలు నేర్పిన తర్వాత ఆమెను తీసుకెళ్ళి అక్కడికి ఏలూరు తీసుకెళ్ళి కమలప్పన కలెక్టర్కి అమృతం తీసి పెట్టమన్నాడంటండి. తీసి పెట్టిన తర్వాత ఈ ప్రజల్లోనూ నన్ను ప్రజలకి చూపెడతానికి తీసుకొచ్చాడని వీడికి భావన వచ్చేసింది. అక్కడ భావన వచ్చేసేటప్పటికి అక్కడి నుంచి అతి కష్టం మీద ఆవిడ తాతయ్య పెద్దమ్మ వెళ్ళారు. వెళ్ళారు. వెళ్తేను నన్ను ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడ అని అడిగితే ఆయన అన్నాడంట, ప్రజలకు చూపెడతానికి తీసుకొచ్చాను అన్నాడంట. ఆ మాట ఆవిడకి కష్టం వేసింది.
అప్పన్న గారు అన్నారా?
ఆ మాట కష్టం వేసి అవన్నీ నేను ప్రజల కోసం చేయలేదు, నా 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 నాకు దీనికి చేశా కానీ, నా భక్తి కోసం చేశా కానీ నా నేను ప్రజల కోసం చేయలేదని చెప్పేసి వచ్చేసిందంటండి.
తపస్సు
అక్కడి నుంచి వీరంకలాకు రావడానికి మీరు వచ్చే ఉంటారు వీరంకలాకు మీద ఉన్నప్పుడు. అక్కడ వేలూరు నుంచి అక్కడ మూడు అంగలతో వచ్చిందంటండి.
బా
వచ్చేసి వీళ్ళేమో రేత్రి పదింటికి చేరారంటే అక్కడి నుంచి పెనుమత్స రావడానికి ఒక అంగే అయ్యిందంట ఆవిడికి.
ఎన్ని మైళ్ళు ఉందో అక్కడి నుంచి ఇక్కడికి?
ఐదు మైళ్ళు అండి వీరంకలాకు నుంచి.
ఉమ్.
ఏలూరు నుంచి చాలా ఉంటుంది.
అవును. ఏ ఊరు అన్నారు?
ఏలూరు.
అవును, ఏలూరు. ఇంకో ఊరు పేరు ఏం చెప్పారు?
వీరంకలాకు.
వీరంకలాకు వచ్చేటప్పుడు ఐదు మైళ్ళు
వీరంక
ఐదు మైళ్ళు మూడు అంగాల్లో వచ్చేసారు అమ్మగారు.
ఒక అంగలో.
ఒక అంగలో వచ్చేసారు.
ఒకంగ ఏలూరు ఏలూరు నుంచి మూడు అంగులు మూడు అంగులు అయిందంటే వీరంకలాగటానికి.
ఆహాహా! ఆ! చివరంగా అక్కడి నుంచి ఐదు మైళ్ళు వచ్చేసారు.
వచ్చేసి ఇవన్నీ అమ్మ చెప్పేదండి ఎప్పుడూను. మాకైతే తెలియదండి అప్పుడు చెప్పేదండి.
మీ అమ్మగారు.
వచ్చిన తర్వాత ఇక ఇక్కడి నుంచి ఆశ్రమానికి వెళ్ళిన తర్వాతే మాకు తెలిసినాయండి అన్నీను. ఇక్కడ ఉండగా
ఇప్పుడు మీకు ఊహ తెలిసినప్పుడు అమ్మగారి వయసు ఎంత? మీ వయసు ఎంత?
మా వయసు పన్ని అక్కడికి ఆశ్రమం ఆశ్రమానికి
మీకు పన్నెండు పదమూడు అన్నారు తపస్సుకెళ్ళే టైంకి.
తపస్సుకెళ్ళాక అసలు మేము పుట్టేవాళ్ళం అండి.
వీళ్ళు పుట్టి ఉండరండి.
కాదు.
నాకైతే ఐదారేళ్ళు ఉంటాయండి అంతే. తపస్సు చేసేటప్పుడు అరిటాకులు భోషాణం ఉంది ఆశ్రమం దగ్గర చూసారా?
అవును. అవును. అవును.
ఆ భోషాణంలో కూర్చుని మూడు నెలలకి వీళ్ళందరూ తల్లి తండ్రి అక్కలు తమ్ముళ్ళు అందరూ నువ్వు బయటికి రాకుండా ఎట్టాగమ్మా అని బాధపడితే మూడు నెలలకు పోతాడు, ఆరు నెలల తర్వాత తర్వాత ఆరు నెలలకు పోతాడు బయటకు వచ్చేదండి.
అవును. ఆ భోషాణంలో నుంచి.
నుంచి బయటకు వస్తేను ఆ పని అప్పుడు ఆ అరిటాకులు వేసి కూర్చునేదండి. ఆ అరిటాకులు వేసిన ఆకులు వెళ్ళేనే ఉండేది ఆవిడ బయటకు వచ్చినప్పుడు.
అన్ని నెలలకు కూడా.
నన్ను నెలలకి ఈ మంచి సువాసన వచ్చేయండి. అవి పుచ్చుకుని మేము ఈ బజార్లో ఏమంటే గంతులు వేసేవాళ్ళం అండి, ఏం తెలియక మాకు. అది అవి పట్టుకుని అది తెలుసు మాకు, అంతకన్నా ఇంకేం తెలియదండి.
అరిటాకులు పట్టుకుని.
ఆమె ఏం చేసింది ఏమీ తెలియదండి.
ఆవిడ తపశ్శక్తి ఏంటి చిన్నపిల్లలు మీరు.
ఆశ్రమం కాడికి అక్కడ ఆశ్రమం దగ్గరికి వెళ్ళినప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయండి. మా ఇక్కడ చేసినప్పుడు ఈ ఐదారు సంవత్సరాల పిల్లలమేనండి మేము.
ఇక్కడ చేసి మాకేం గుర్తుండవు అసలు.
అసలు
ఆ మా మేనత్తలు మా నాన్న చెప్తేనే
తెలిసేవి తెలిసిన ఆ అరిటాకులు పుచ్చుకుని గంతులు వేయటం తెలుసండి. మా పెద్దమ్మ కూతుళ్ళు ఇద్దరు నేను అందరం గంతులు వేసేవాళ్ళం బజారమ్మట ఆ ఆకులు. అవి బయట పడేసిన తర్వాత మూడు రోజులకు కూడా వదిలేవి కదండి. మళ్ళీ అవి లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు వదిలేయి.
హ్మ్. హ్మ్.
అందాక అట్లా నాళంగానే ఉండే అవి పుచ్చుకుని ఆడుకునేవాళ్ళం అండి.
హ్మ్.
మాకు తెలిసే కాదు కాదు అది.
హ్మ్. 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 హ్మ్.
అట్టా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఇక్కడి నుంచి ఆమె ఆశ్రమం కట్టిన తర్వాత ఇట్లా గోడారం వెళ్ళి ఉండేదండి. దీంట్లో ఉన్నాయో లేవోనండి మరి అవి లేవు
ఆ!
ఇక సమాధి వెళ్ళే ఉండేది. ఇప్పుడు గది వెళ్ళే చేసేవాళ్ళం.
లేవండి.
ఆ సమాధి వెళ్ళే ఉండేది.
ఆ!
దాంట్లో ఒక పొలుపేసి ఆ పొలుపు మీద కూర్చోబెట్టేవాళ్ళం. ఒక మెత్తటి దిండేసి ఆవిడ అందుట్లో తన ఇష్టమైతేనే వెళ్ళి లోన కూర్చునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే సంవత్సరానికి రెండు రోజులు బయటకు వచ్చి ఆ పై స్టేజీ మీద కూర్చోబెట్టి చూపించేవాళ్ళం.
హ్మ్.
అక్కడ స్టేజీ కట్టారు చూడండి.
ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టేవాళ్ళం.
హ్మ్.
రెండు రోజులు చేసి మూడో రో రెండో రోజు రేత్రి లోనకి వెళ్ళిపోయేది.
హ్మ్.
తనకి ఇష్టం అవుతేనే సమాధిలోకి వెళ్ళేది, లేకపోతే అక్కడ కుర్చీలు ఉన్నాయి చూడండి, తిరిగే కుర్చీలు, ఆ కుర్చీ వేసుకుని ఆ కుర్చీలో కూర్చునేది.
హ్మ్.
తన ఇష్టమైనప్పుడు వెళ్ళేది.
ఆ మూల ఒక మూల
ఇప్పుడు సమాధి అంటే భోషాణంలోకెళ్ళిపోయేవాళ్ళు అంతేనా?
భోషాణ కాదండి.
ఇట్లా జీవ సమాధి వెళ్ళి గుడారం వెళ్ళి ఉండేది ఇది
ఇప్పుడు లోపల
ఉంది.
వరకు, ఇప్పుడు కాదు.
అప్పుడు, ఇప్పుడు కాదు. ఆ! అప్పుడు.
అమ్మగారు సమాధికి వెళ్ళే ముందు. తర్వాత ఇదంతా జగన్మోహన్ రావు గారు అట్లా తయారు చేశాడు.
ఇప్పుడు అమ్మగారిని అతికిచ్చారు చూడండి సమ సమాధికి.
హ్మ్. ఆ!
అక్కడ సమాధి ఇటు మన బళ్ళకి గుడిసి బండ్లు ఉండేవి చూడండి,
అవును.
అట్లా ఉండేది
అర్థమైంది.
అట్ట ఉండేదన్నమాట అక్కడ. అదంతా పగలగొట్టేశారు మా వాళ్ళు తెలియక.
అర్థమైంది.
ఆ గుడారంలోకి ఏ సంవత్సరం వెళ్ళింది తెలుసా?
దా
యాభై ఏడో సంవత్సరంలో గుడారంలోకి వెళ్ళింది.
ఏడు
యాభై ఏడు యాభై ఎనిమిది కూడా దర్శనం ఇచ్చింది.
మూడో సంవత్సరంలో
ప్రజలకు దర్శనం ఇచ్చింది. ప్రజలకు దర్శనం ఇచ్చిన తర్వాత యాభై తొమ్మిదిలో
హ్మ్.
సమాధి అయిపోయింది.
పాల్గొని పౌర్ణమి నాడు వచ్చి దర్శనం చేసుకుంది.
సమాధికి.
దర్శనం దర్శనం ఇచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత సమాధిలోకి వెళ్ళిపోయింది.
అష్టమి నాడు, బహుళాష్టమి నాడు సమాధిలోకెళ్ళిపోయారు.
పోయింది
శరీరాన్ని విడిచేశారు.
తొమ్మిదో రోజుకి
తర్వాత తొమ్మిది రోజులకి సమాధి.
అదే. శరీరం విడిచేశారు. హ్మ్.
వెళ్ళిపోయింది. అప్పుడు మూడు రోజుల నుంచి
ఇప్పుడు ఇప్పుడు అట్లాగే ఆ తొమ్మిది రోజులు పౌర్ణమి దగ్గర నుంచి తొమ్మిది రోజులు ఉత్సవాలు చేస్తున్నారు.
హ్మ్.
ఆ తొమ్మిది అప్పుడు వెళ్ళినప్పుడు లోనకి వెళ్ళలేదండి అమ్మ,
హ్మ్.
బై
బయటే కూర్చుంది. ఇట్లా దేవసమాధి అవుతాకి ఆ గారికి తెలుసు, మాకు తెలియదు కదగా.
హ్మ్. అవును. హ్మ్.
లోనకి వెళ్ళ, బయట ఉండే టాప్ మా నార్త
ఆ గుడారంలోకెళ్ళలా.
ఎల్ల
ఎల్ల నార్తకాయ అని మా మేనత్త, రెండో మేనత్త.
హ్మ్. హ్మ్.
అప్పుడు మైటింగ్ అంగారు చేసేది ఆశ్రమం మైటింగ్.
హ్మ్.
మీటింగ్
మీటింగ్. ఆ!
అంగారిని మా నాయనమ్మ ఉండేది ఒక పాకలో, శ్రీరామమ్మే అనేది, అమ్మ అనేది కాదు.
హ్మ్. హ్మ్.
శ్రీరామమ్మ నాగరత్నం పేర్లు పెట్టే పిలిచేది అందరినీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీరామమ్మ నాగరత్నమ్మ రండే, నేను టూప్ మనిపిస్తా టూప్ మనిపిస్తా రండే, నా తల మీద కసి నీళ్ళు పోయిండే అని ఎన్నో మాట కేకలేసిందంట.
హ్మ్. హ్మ్.
మా నాయనమ్మకి కత్తి సాదస్తం ఎక్కువ, ఇది ఇట్లాగే కాకేస్తుందా అమ్మ ఏంటిలే అని.
హ్మ్. హ్మ్.
నా తక్కకి ఊళ్ళో పో కబురు చేసిందంట. అప్పుడు ఫోన్లు ఉండే కాదుగా, కబురు
అవునవును.
మనిషి
చేసిందంట. మా నాతక్క వెళ్ళి మా నాయనమ్మ అసలు తలుపు తీయలేదంట.
హ్మ్.
మా నాతక్క వెళ్ళి తలుపు తీసేటప్పటికే అమ్మ జీవుడు ఒక జ్యోతిల్లే వెళ్ళిపోయి.
వెళ్ళిపోయింది. హ్మ్.
కర్ణ కర్ణం గారికి గౌరవం పొందంటండి.
కర్ణం కర్ణం గురువుగా ఎంచుకుంది తన గురువుగా మా ఊరు కర్ణాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ కర్ణం గారు ఇద్దరు వెళ్ళేటప్పటికి జ్యోతిల్లే వీళ్ళకి కనపడిందంట.
ఆహాహా!
ఇట బయట వెళ్ళిపోయిందంట.
జ్యోతిల్లే వెళ్ళిపోయిందంట.
హ్మ్.
ఒక మన పమ్మిదిలో జ్యోతి ఎట్టా వెలుగుతుందో
అట్లా
వెళ్ళిపోయి వెళ్ళిపోయింది.
అట్లా ఇక్కడి నుంచి
సహస్రారం ఛేదించేసుకొని
సహస ఇక్కడి నుంచి అట్లా వెళ్ళిపోయింది. వాళ్ళు చెబితే మేము ఎన్నో మాకు పట్టించుకునేవారు కాదు ఊళ్ళో జనం.
హ్మ్. అప్ ఆ! ఆహాహా!
బయ బయట వాళ్ళకి బాగుండేవారు కానీ మా ఊళ్ళో జనానికి అప్పుడు అమ్మ అంటే అంత భక్తి ఉండేది కాదు. ఊళ్ళో పండగ చేసుకునేవారు.
ఓహ్!
ఆ రెండు రోజు పండగ చేసుకుని మనం ఒక చిన్న కాశీ చిన్న కాశీ కాశీ తీర్థం అని అనుకుని ఓ ఇల్లు అలుకుని ముగ్గులు వేసుకుని చుట్టాలు వచ్చి ఇవన్నీ పండగ వెళ్ళే చేసుకునేవారు. ఆ అమ్మ రెండు రోజులు బయటకు వచ్చి మన చిన్న కాశీ చేసింది మన అమ్మ, మన ఊరిని చిన్న కాశీ చేసిందని ఓ చెప్పుకునేవారు.
హ్మ్. హ్మ్.
అంత బట్టిగా ఆ రెండు రోజులు చూసేవారు. వారానికి ఒకసారి శుక్రవారం వచ్చేంది. అప్పుడు మా నాన్న మా నాన్న ఒక భజన సమాజం, మేము చిన్నపిల్లలం ఒక భజన సమాజం, అమ్మ మహాయోగిని భజన సమాజం అని పెట్టుకుని గురు భజనలు నేర్చుకున్నాం. మా నాన్న భజన సమాజం నాలుగింటికి వెళ్ళేది, అమ్మ చుట్టూ మేలుకొలుపుని. మేము ఐదింటికి వెళ్ళేవాళ్ళం. శుక్రవారం వచ్చిందంటే ఆ ఆవరణ అంతా ఐ ఐదు వందల ఆరు వందల మంది పానసరాలు పడేవారండి వాళ్ళ కోరికల కోసం.
హ్మ్.
అసలు కాలు తీసి కాలు పెట్టేవారు, కాకి ఖాళీగా ఉండేది కాదు.
ఖాళీ ఉండేది కాదు కాదు
అసలు అమ్మ మాట్లాడేదా? సమాధిలో ఉండిపోయేవారా?
వాళ్ళ వాళ్ళ కళ్ళ మాట్లాడేది అంట అందరికీ. అట్లా అట్లా పానాసరం పడిన వాళ్ళకి ఎవరికి ఏ వరం కావాలంటే ఆ వరం ఇచ్చేదంట అమ్మ. అట్లా చెప్పుకునేవారు. ఐదు ఆరు వందల మంది పడేవారండి.
అంతేగాని అందరితో మాట్లాడేది కాదండి. ఆ కర్ణం
హ్మ్.
ఎవరితో మాట్లాడేది
గారితో కర్ణం గారును సలపిల్లి రాణి గారు వచ్చేవారు.
హ్మ్.
వాళ్ళతో
వాళ్ళిద్దరితోనే బాగా. వాళ్ళిద్దరు రాణి గారు తను పూర్వజన్మలో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారంట.
దీంట్లో రాసి ఉంది.
ఆహాహా!
ముగ్గురు అప్పచెల్లెలంట. ఈవిడ ఫస్ట్ ఫస్ట్ రాణి గారంట, రెండో ఆవిడ ఈవిడంట, మూడో ఆవిడ ఎవరో చెప్పేది మమ్మాళ్ళకి.
అదే అదేలేండి.
ముప్పాతికి భాగం అప్పుడే యోగం చేసుకుందంట. పాతికి భాగం మిగిలితేనే ఈ
అది ఈ జన్మలో అయిపోయింది.
జన్మలో అయిపోయి
జన్మెత్తిందంట. ఇక జన్మ అనేది లేదని ఏది పుస్తకంలో రాసిందండి, రాసింది అమ్మ.
దీంట్లోనే రాసింది.
ఇప్పుడు అమ్మవా అమ్మగారి స్వదస్తూరి మీ ఇంట్లో ఏమన్నా ఉందా?
అక్కడ ఉన్నాయండి
అక్కడ ఉంది కానీ ఇక్కడేం లేదు,
అదే
ఊళ్ళు,
మీ దగ్గర ఏం లేదు.
ఎవరింటికి తీసుకురాలేదండి,
ఎవరింటికి తీసుకురావండి, అక్కడే ఉంటాయి
అవి తీసుకెళ్ళకూడదని చెప్పారండి సిద్ధాంతులు.
హ్మ్. ఆహాహా!
సిద్ధాంతులు ఎవరిళ్ళకి
అక్కడే ఉన్నాయి, ఆశ్రమంలోనే ఉన్నాయి.
అదే
అవన్నీ
మొన్న అమ్మగారు ఆ ఉత్సవాల్లో అయితే కనపడాయి మీకు.
లాకర్‌లో ఉన్నాయి. అదే అదే.
ఇప్పుడేమో
ఆ లాకర్లోనే పెడతామండి. అదే ఇప్పుడు ఈ బైండి రచించింది అమ్మ పుస్తకమే.
హ్మ్.
పెద్ద బయట మీకు ఇచ్చారు అప్పుడు,
ఆ! ఇచ్చారు ఇచ్చారు, రెండు ఇచ్చారు.
రెండు ఇచ్చారు కదా. దాంట్లో ఆమె స్వహస్తాతో రాసింది అది.
ఆమె స్వహస్త్రాలతో రాసింది అదంతా.
తత్వజ్ఞానము గ్రంథం రాసిందేను అది.
ఆ! అదే అన్నాను, అమ్మగారు రాసింది అన్నా నేను.
మనం భూమి మీద పడిన తర్వాత ఎలా జీవించాలో చివరి దాకా రాసింది. మనం ఎట్లా తరించాలో రాసింది అనమాట. మన జీవి
హ్మ్.
ఎవరికి
జీవితం ఎట్లా తరించాలో రాసింది. దాన్ని మన జీవితాన్ని గురించి రాసింది.
ఉపదేశం ఇవ్వమంటే ఎవరికి ఇవ్వాల. మా పెద్దమ్మకి, మా పెదనాన్నకి, మా అత్తగారికి ఆడపిల్లల్లో పెద్ద ఆవిడికి, మగపిల్లల్లో పెద్ద ఆయనకి, ఆ ఇద్దరికే ఉపదేశం ఇచ్చింది.
హ్మ్. ఏమని ఇచ్చారు ఉపదేశం?
ఏమి ఇచ్చారు మాకు తెలదు.
తెలియదు మనకి, తెలియదు.
తెలీదు.
ఉపదేశం వాళ్ళిద్దరికే ఇచ్చింది కుటుంబంలో. ఇచ్చి కడవాళ్ళందరూ అడిగితే ఎందుకే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలకి నేనే చేశా మీకు పుణ్యం, మీకు ఏమీ అక్కర్లా, చేయాల్సిందేమీ లేదు, ఎప్పుడు ఈ ఒక్క మాటే అనేది అనేదంట.
మీరు చేయాల్సిందేమీ లేదు.
మా అత్తయ్యతో, మా ఈ అత్తయ్య, మూడో అత్తయ్యతో, రెండో అత్తయ్యతో, మా అమ్మతో ఎప్పుడు ఇదే అనేదంట.
ఎవరికి ఇవ్వలేదండి.
అలా ఎవ్వరికి ఇవ్వాల ఈ పిచ్చి మాట.
ఊళ్ళో వాళ్ళకి ఇచ్చారు, పది మందికి పది మందికి ఇచ్చిందమ్మ ఊళ్ళో వాళ్ళకి, ఎవరు నిలుపుకోలేదు అది.
అయ్యో! హ్మ్. మీకేం చెప్పలా. మీ అసలు
మాకు అసలు ఏం
ఏం చెల్లి
మీకు మీరు మాట్లాడింది కూడా ఏం లేదు.
తెలవదండి, లేదు.
లేదు.
ఊరినే నవ్వేవాళ్ళం, చిన్న పిల్లలం కాదండి. ఊరినే వెళ్ళి అమ్మని చూసి నవ్వు ఆ పాప
ఈ పిల్లలకి మళ్ళీ ఉండేవాళ్ళం.
హ్మ్.
కంటే గుర్తుండేవాళ్ళము, ఆ భజన చేసేవాళ్ళం.
హ్మ్.
అయ్యా అక్కడ ఫోటోల్లో ఉన్నాయండి, కనపడతాను, మీరు కనపడతారు.
అవునవును. ఆ! హ్మ్.
చిన్నపిల్లలు అండి మేము.
హ్మ్. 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 ఇంకేమైనా ఫోటోలు ఉన్నాయమ్మా? మీ ఇంట్లో ఏమైనా ఉన్నాయా?
మా ఇంట్లో ఏమి లేవండి.
ఏం లేవు. అమ్మగారు ఏం లేవు. ఇంకే
అందరి ఇళ్లలో అక్కడ ఉండయే ఉండేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లోను, మా మామ వాళ్ళ ఇంట్లోను, అందరి ఇళ్లలో తలా ఒక కాఫీ అయ్యే ఉండే అయ్యే ఉండేయండి.
అయ్యా అదిగా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉందిగా ఆ ఫోటోనే అందరూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. కాపీ తీసుకున్నారు.
ఇళ్ళలోనూ ఉండేది.
కాఫీ ఒక్కో ఫోటో దేవుడి రూమ్లో పెట్టుకుంటాం, ఒక్కో ఫోటో విడిగా పెట్టుకుంటాం.
ఇప్పుడు అమ్మగారు శరీరం వదిలేసిన తర్వాత ఏమైనా అనుభవాలు జరిగినాయా మీకు? అంటే మీ కష్టంలో ఏమైనా రక్షించడం కానీ, లేకపోతే ఏమైనా స్వప్న దర్శనం ఇవ్వడం కానీ, కల్లో కానీ?
అవన్నీ మేము చెప్పలేమండి.
ఆ!
ఇప్పుడు మీరు వచ్చే ముందర పడుకునే ఉండాలి నేను.
హ్మ్.
ఇప్పుడు కాషాయ బట్ట కట్టుకుని.
ఇక్కడ నేను ఇంటర్వ్యూ ఎందుకు మ్యూట్ చేసి ఈ వాయిస్ ఓవర్ చెప్తున్నానంటే, ఈ ఇంటర్వ్యూ సందర్భంలోనే సీతమ్మ తల్లి వీరి ద్వారా నాకు ఒక దివ్యానుభవాన్ని కలిగించారు. అదే వారు ఇప్పుడు నాకు వివరిస్తున్నారు. నేను పూణే వెళ్ళినప్పుడు శరత్ దత్ కాకా మహారాజ్ గారు నా యొక్క అనుభవాలను కానీ, అనుభూతులను కానీ డిబేట్స్‌కి, డిస్కషన్స్‌కి పెట్టొద్దని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. కానీ తర్వాత కూడా నేను కొన్ని నా అనుభవాల్ని బహిరంగంగా చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే వేరే వారికి అదేమన్నా ఉపయోగపడుతుందేమోనని. కానీ ఈ మధ్య నాకు సూచనప్రాయంగా దత్తాత్రేయ స్వామి వారు కూడా దీని మీద కొంచెం స్వీయ నియంత్రణ ఉండాలి అని నాకు సూచన ఏమన్నా ఇచ్చారేమో అని చెప్పి నాకు అనిపించింది. అందుకని ఇక్కడ నా అనుభవాన్ని మ్యూట్ చేస్తున్నాను. మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, అలా అయితే అసలు మొత్తం ఈ సంభాషణనే మీరు తీసివేయచ్చు కదా అని. కానీ ఎప్పుడో అరవై ఆరేళ్ల క్రితం శరీరాన్ని వదిలేసి సమాధి చెందిన ఈ తల్లి ఎంత శక్తివంతంగా ఉందో, ఎంత ప్రభావవంతంగా ఉందో మీ అందరికీ తెలియాలి.
ఈ అనుభవం మీకు ఆ ఆలోచనని మరింత దృఢం చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ పంచుకుంటున్నాను, కానీ వేరే ఉద్దేశం కాదు. కానీ నేను నిశ్చయంగా చెప్తున్నాను, ఈ తల్లి మామూలు తల్లి కాదు. మనం అడిగే ప్రతి ప్రశ్నకి కూడా ఆ తల్లి సమాధానం చెప్తుంది. మీకు ఎటువంటి యోగంలో సమస్యలున్నా కూడా ఈ తల్లి తీరుస్తుంది. మీకు ఎటువంటి ధర్మబద్ధమైన కోరిక ఉన్నా కూడా ఈ తల్లి తీరుస్తుందని నా అనుభవం ద్వారా నాకు కలిగినటువంటి నమ్మకం. అమ్మా ఇంకేమన్నా ఉన్నాయి? మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను, ఇంకేమన్నా ఉన్నాయి మీరు పంచుకుని?
ఆవిడ రాసిన గ్రంథం చీకటి గదిలో, తడికిలి గదిలో, భోషణలో కూర్చుని తపస్సు చేసుకుంటూ రాసింది కానీ, ఒక వెలుతురు కానీ, లైట్ కానీ.
రాసింది కాదు, అంటే సమాధి స్థితిలో రాసేశారు ఆవిడ.
సమాధి దగ్గర కదా,
సమాధి స్థితిలోనండి
సమాధి స్థితిలో యోగా యోగాలో
ఆ యోగంలోనే రాశారు.
రాసింది.
యోగాలోనే.
అసలు ఆ అక్షరాలు ఉంటాయండి, ముత్యాలు వెళ్ళే ఉంటాయి అమ్మ రాసిన అక్షరాలు.
ఈసారి అమ్మ ఏమైనా కరుణిస్తే చూపించాలి, అమ్మవారు చూపించాలి. ప్రస్తుతానికి ఈసారి మనం తీసుకురావాలి అమ్మ. ఎందుకో స్మరించుకున్నాం, కానీ మేము తిథులు తెలుసు, ఆ తిథుల్లో మేము స్మరించుకున్నాం. సరే అమ్మ ఇంకొకసారి కరుణించాను చూపిస్తుంది మా స్వదస్తూరి. అమ్మ మీ విలువైన సమయం మాకు ఇచ్చారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను ఈ సమయంలో.
ఏమీ లేదండి, మీరు రావాలనే అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు.
వెంకటేశ్వర శర్మ గారిని కూడా ఇబ్బంది పెట్టాను, ఆయన కూడా బాగా ఇబ్బంది పెట్టాను. మమ్మల్ని క్షమించండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇంకొకసారి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలి అమ్మవారి దయతో కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నానమ్మా. ఉంటాను.